హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ప్రియమైన వార్లారా, మరి ఆత్మీయ జీవితంలో మనం ఎలాగా జీవించాలి, ఎలాగ మన ఎదుట ఉంచబడిన ఆ పందాన్ని ముగించాలి, ఎలాగ మన జీవితాన్ని ఆత్మీయ జీవితాన్ని నడిపించాలి అనేది ఇక్కడ స్పష్టంగా ప్రభు రాస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్ముడు పౌలు ద్వారా రాస్తున్న ఈ మాటలు మనకి ఎంతో మరి నేర్పించడానికి దేవుడు సహాయం చేయునుగాక. ఇక్కడ మొదటి వచనంలో అంటూ ఉన్నారు కదా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున. ఎంత గొప్ప సాక్షి సమూహం అంట! హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉంటాయి. ప్రతి ఒక్కరూ పాత నిబంధన భక్తులు మొదలుకొని ప్రతి ఒక్కరూ ఎలాగ దేవుని వెంబడించారో, ఆ మోషే, అబ్రహాము, నోవాహు, ఇలా అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు, విశ్వాస వీరుల చిట్టా అక్కడ చూస్తాం. వారందరి గురించి చెప్తూ మరి గ్రంథకర్త ఏమంటాడంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున, అంటే మన ఎదుట గొప్ప సాక్షులు ఉన్నారు, ఎన్నో అద్భుతాలు చూసిన వారు, దేవుని నుంచి ఎన్నో మేలులు పొందినవారు, దేవుని ద్వారా అద్భుత కార్యాలు జరిగించిన వారు అనేక మంది మనకు పదకొండవ అధ్యాయంలో కనిపిస్తారు. అందుకే పన్నెండవ అధ్యాయంలో అంటాడు కదా, ఇంత గొప్ప సాక్షి సమూహం మీ ఎదుట ఉంది. ఎలాగుంది? మేఘము వలె ఆవరించి ఉంది. అంటే మరి మనము ఏ నిరీక్షణ లేకుండా, ఏ ఆధారం లేకుండా నమ్మమని చెప్పడం లేదు ఇక్కడ. ఎందుకంటే నీ ఎదుట అనేక మంది సాక్షులు ఉన్నారు, గొప్ప గొప్ప అద్భుతాలు చూసిన వారు, అద్భుతాలు చేసిన వారు ఉన్నారు. వాళ్ళను చూసి మనం ఏం చేయాలంట, మనము కూడా అంటే వారితో పాటు ఎంత మాత్రము తీసిపోకుండా గొప్ప గొప్ప ఒక అబ్రహాము వలె, మోషే వలె, నోవాహు వలె, ఒక పౌలు వలె, అనేకమైన గొప్ప దైవజనుల వలె మనము కూడా, అంటే వారితో సమానముగా మనము కూడా ఉండే అధికారము, అవకాశం మనకున్నాయి. కానీ మనమేం చేస్తామో తెలుసా? చాలాసార్లు మనల్ని మనం తక్కువ చేసుకొని, మన వల్ల కాదులే, ఈ ప్రార్థన మనం చేయలేములే, ఇంత పెద్ద విపత్తు నుంచి మనం బయటపడలేములే అని ఆలోచన చేస్తాం. మనము చాలాసార్లు సాక్ష్యాలు వింటాం కదా, మాకు బాగోలేనప్పుడు, మా బిడ్డలకు బాగోలేనప్పుడు మేము ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాలు జరిగాయని. ఎలా సాధ్యమైంది? మన విశ్వాసం వలనే సాధ్యం.
ఎవరికో ఫోన్ చేస్తేనో లేదా ఎవరికో కానుకిస్తేనో కొంతమంది అనుకుంటారు, అలాగ చేస్తే పెద్ద పెద్ద దైవజనులను కలిస్తేనే స్వస్థతలు వస్తాయేమో అనుకుంటారు. కానీ వాక్యం ఏం చెప్తా ఉందంటే మనము కూడా అది సాధించగలమంట. అంటే నీకు నాకు కూడా అంత గొప్ప శక్తిని దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే విశ్వాసములో నువ్వు కూడా వీరుడవై జీవించాలని, ఒక గొప్ప విజేతవై ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అందుకే మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఎలాగ పరిగెత్తాలి, మన ఆత్మీయ జీవితంలో ఎలాగ నడుచుకోవాలి, ఎలాగ మన ఆత్మను నడిపించాలి, మనము పాపము నుంచి తప్పించుకొని లోక సంబంధమైన ఆశల నుంచి ఆలోచన నుంచి తప్పించుకొని ఎలాగ ముందుకు సాగాలని ఇక్కడ నేర్పించడానికి దేవుడు మనకి కొన్ని మాటలు సిద్ధపరిచి ఉంచారు. ముందుగా మరి ఒక పరుగు పందెంలో పరిగెట్టాల్సిన వాడు ఎలాగుండాలి, ఎలాగ కంట్రోల్గా ఉండాలనేది మనం తెలుసుకుందాం. వాస్తవానికి మరి అథ్లెటిక్స్ను మనం చూస్తాం. అథ్లెట్స్ ఎలా ఉంటారండి? ఒక రన్నర్స్ కానీ లేకపోతే గేమ్ గేమ్ ఆడే ఎవరైనా కానీ అథ్లెట్స్ ఎలా ఉంటారంటే చాలా కంట్రోల్డ్ డైట్ తీసుకుంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చినవి అన్నీ తినరు. వాళ్ళు ఎంతో నిద్ర టయానికి నిద్రపోతారు, వ్యర్థమైన వాటి కోసం టైం వేస్ట్ చేయరు. వాళ్ళకి తినాలనిపించినా కానీ ఎంత ఇష్టమైన ఆహారం ఎదురున్నా కానీ వారు తీసుకోరు. ఎందుకో తెలుసా? వారి ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో వాళ్ళు గెలవాలనే ఆశ. చూడండి, ఈ లోక సంబంధమైన వాటిని గెలవడం కోసము, ఆ పరుగును తుదముట్టించడం కోసం, ఆ వారి ఎదుట ఉన్న ఆ గేమును గెలవడం కోసము అథ్లెట్స్ అంత కంట్రోల్డ్గా ఉంటారే. మనము దేవుని రాజ్యాన్ని చేరుకోవాల్సిన పని మనం ఎదుట ఉంది. దేవుని రాజ్యాన్ని చేరుకునే మార్గంలో మనం ఉన్నాం. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని ఎమోషన్స్, కష్టాలు, బాధలు, ఇబ్బందులు. కొన్నిసార్లు మనతోటి విశ్వాసును చూసినప్పుడే మనకు కోపం వస్తుంది, ఏంది వీళ్ళు ఇలా ఉన్నారని అసహ్యం అనిపిస్తుంది. వారిని చూసి ఆగిపోదామా? ఆగిపోకూడదు. వారిని చూసి మన పరుగు పందెం ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. అంటే ప్రతి విషయంలో ఎమోషన్స్, శారీరకంగా మానసికంగా మనం ఎలా ఉండాలంటే సన్నద్ధులమై దృఢంగా ఉండాలి. మొన్న ఒక వీడియో చూశాను, గుకేష్ దమ్మారపు గుకేష్ వరల్డ్ చెస్ ఛాంపియన్, మీరు కూడా చూసే ఉంటారు, youngest world chess champion Gukesh. ఆయన తన ప్రత్యర్థి తో ఆడుతున్నాడు, నార్వే అతను, అతని పేరు మ్యాగ్నస్ అనుకుంటా. మ్యాగ్నస్తో ఆడుతూ ఉన్నాడు. ఆడుతూ ఉంటే ఆయన గుకేష్ అనే ఆయన ఏజ్ నైన్టీన్ ఇయర్స్.
నైన్టీన్ ఇయర్స్ ఏజ్ గల అతను ఆడుతూ మరి ఆ ప్రత్యర్థి మ్యాగ్నస్ను ఓడించాడు. లాస్ట్ స్టెప్ ఓడించినప్పుడు ఆయన మ్యాగ్నస్ అనే అతను ఆ బల్లనిట గట్టిగా గుద్దేసి లేచి వెళ్ళిపోయాడు, ఓడిపోయిన అతను. కానీ ఈ గెలిచిన ఈ గుకేష్ ఎంత కంట్రోల్డ్గా ఉన్నాడంటే నెమ్మదిగా లేచి ఆయన ఎమోషన్స్ను కూడా దాచుకొని మరి చాలా కంట్రోల్డ్గా అక్కడ కనిపించాడు. అంటే విషయం ఏంటి, చాలాసార్లు మనకి ఏదైనా విజయం వస్తే మనమే రెచ్చిపోతాం, ఏ నాకన్నా గొప్పవాడు ఎవరు లేడు అని. కానీ గెలిచినప్పుడు కూడా మనం ఎలాగ ఉండాలంట, తగ్గించుకొని మన ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకొని ఉండాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనము పరుగు పందెంలో ఉన్నామనే విషయం వచ్చింది కాబట్టి ఈ లోక సంబంధమైన వారు ఈ వారు ఆడే ఆటల్లో కానీ పరుగు పందాల్లో కానీ గేమ్స్లో కానీ అంత కంట్రోల్డ్గా ఉండటానికి ఎంత ట్రైన్ అవుతున్నారు. వారు కఠోర శ్రమ చేస్తారండి. ఊరికినే వాళ్ళకి వరల్డ్ ఛాంపియన్షిప్ రావు. ఎంతో కఠోరమైన శ్రమ, ఎన్నో ఎమోషన్స్ అన్నీ దాచుకొని కంట్రోల్ చేసుకొని వాళ్ళ మైండ్ని ట్యూన్ చేసుకుంటారు. అలాంటిది ప్రభు యొక్క రాజ్యాన్ని చేరుకునే పనిలో ఉన్నాం మనం. ప్రభు యొక్క ఆయన ఇయ్యబోయే కిరీటాలను అందుకునే పనిలో మనం ఉన్నాం. మనం ఎంత కంట్రోల్గా ఉండాలి? దారిని పోయే అందరినీ చూసి, తోటి విశ్వాసులు అల్ప విశ్వాసులను చూసి మనం ఆగిపోవాలా? ఆగిపోతే మనం పరుగు కడముట్టించలేం. కాబట్టి ప్రియులారా, మనము ఎలాగ నడుచుకుంటే ఎలాగ నడుచుకుంటే దేవుని రాజ్యాన్ని చేరగలమనేది రెండవ వచనంలో స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం రెండవ వచనం చూస్తాను చూడండి.
మనము కూడా ప్రతి భారము సులువుగా
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి ఏం చేయాలంటే అండి, రెండు విషయాలు మనం చేయాలి ఆత్మీయ జీవితంలో ఎదగాలి అంటే. ఆత్మీయ జీవితంలో ప్రభు ఇచ్చే కిరీటాలు పొందుకోవాలన్నా, ఆ పరలోక రాజ్యాన్ని చేరి ఆ దేవదేవునితో కలిసి నివాసం చేయాలన్నా మనం రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. రెండు విషయాలు విడిచిపెట్టాలి. ఏంటంటే మొదటిది, ప్రతి భారమును విడిచిపెట్టాలి. ఏం చేయాలంట? ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి. ఏం భారము? కొంతమందికి మానసికమైన భారాలు, కుటుంబ కలహాలు, కొంతమందికి ఆర్థిక భారాలు, కొంతమందికి అనారోగ్య భారాలు. ప్రతి భారం, నీ భారం ఏదైనా కానీ బైబిల్ ఏమని చెప్తా ఉందంటే, నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగాలి అంటే నీ భారాన్ని విడిచిపెట్టాలి. మరో చోట దేవుడు చెప్తా ఉన్న విషయం ఏంటంటే, మీ చింత యావత్తు నా మీద వేయండి అని చెప్పే చెప్తా ఉన్నాడు. స్వయంగా దేవుడే మీ చింతను నా మీద వేయండి అంటా ఉన్నాడు. మరో వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు. మన భారము తీర్చేవాడు ఒకడున్నాడండి, దేవదేవుడు ఆయన యేసు ప్రభువారు మన భారం తీర్చేవాడు, నీ చింతను తీర్చేవాడు ఆయన.
చాలామంది నా దగ్గరకు వస్తే ఏమిస్తావు, నా దగ్గరకు వస్తే ఏం తీసుకొస్తావు అని అడుగుతారు. కానీ ప్రభు ఏమంటా ఉన్నాడో తెలుసా? మీ భారం నా దగ్గరికి తీసుకొని రా, నేను తీర్చేస్తాను. మీ చింత నా మీద వెయ్యి, నేను తీర్చేస్తాను. నీ యొక్క బలహీనతలు నాకు వదిలిపెట్టు, నేను నిన్ను బలవంతునిగా చేస్తాను అని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి మనము ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగించాలి, పరుగు కడముట్టించాలి అంటే మొట్టమొదటిగా ఏం చేయాలంటే ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి. ఆ భారాన్ని విడిచిపెట్టకపోతే ఆ భారం మోసిన నాళ్ళు నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు. ఆ భారం మోసిన నాళ్ళు దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించలేవు. చూడండి, చాలామంది వచ్చి దేవుని సన్నిధిలో కూర్చుంటారు, కానీ వారి మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. భారాలు అంటే అంటారు, మీకేమి మీరు చెప్తారు, కానీ మా ఇంట్లో ఉన్న పరిస్థితి, నాకున్న పరిస్థితి ఎవ్వరికీ ఉండదని చెప్పేసి అంటారు. అందుకే పేతురు భక్తుడు అంటాడు, ఇది నీకు మాత్రమే సంభవిస్తున్న వింతలాగా ఫీల్ అవ్వద్దు, ఇంతకుముందు అనేక మంది ఇవి అనుభవించారని చెప్పేసి వాక్యం ఉన్నది. కాబట్టి నీకొక్కడికే సపరేట్ కష్టాలు, నీకొక్కడికే వింతైన కష్టాలు వస్తున్నాయని అనుకోవద్దు. ప్రతి భారాన్ని కూడా దేవుని దగ్గరకు తీసుకురావాలి. ప్రతి భారాన్ని కూడా విడిచిపెట్టాలని వాక్యం చెప్తా ఉన్నది. మొదటిగా ప్రతి భారాన్ని విడిచిపెట్టి చూడు, నీవు ఆత్మీయ జీవితంలో నీ పరుగు కడముట్టిస్తావు. చూడండి, ఒక పరుగు పందెం, ఆ పరుగు పందెం ఆ లైన్లో ఉన్నవాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు ఏమంటున్నారో చూస్తూ ఉంటే వాళ్ళు పరిగెట్టగలరా? ఇరుగు పొరుగు వాళ్ళు కొంతమంది చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది దూషణ మాటలు అనే వాళ్ళు ఉంటారు. అవన్నీ వింటూ పోతే ఆడు పరిగెట్టలేడు. మన ఆత్మీయ జీవితంలో కూడా మనకి ఇరుగు పొరుగు వారు కానీ, మన పక్కనున్న తోటి విశ్వాసులు కానీ ఎన్నో మాటలు అంటూ ఉంటారు, ఎన్నో విషయాల్లో మనల్ని వెనకలాగాలని చూస్తారు. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే ప్రతి భారాన్ని నువ్వు విడిచిపెట్టాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. రెండవదిగా ఏంటంటే ప్రతి భారాన్ని విడిచిపెట్టి సులువుగా చిక్కులు పెట్టు పాపములను విడిచిపెట్టాలంట. ఏంటంటండి, పాపాలు ఎలా చేస్తాయంట? సులువుగా చిక్కుల్లో పెడతాయి. పాపం పాపము నిన్ను సులువుగా చిక్కుల్లో పెడుతుంది. కాబట్టి దాన్ని ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. రెండు విషయాలు విడిచిపెట్టాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఏంటంటే నీ భారాన్ని విడిచిపెట్టు, నిన్ను చిక్కుల్లో పెట్టే పాపాన్ని విడిచిపెట్టు. పాపం అంటే ఏంటి? పాపమనగా మేలైనది చేయనెరిగి ఉండి కూడా చెయ్యకపోవడమే పాపం. పాపం అంటే ఓ హత్య చేసిన వాడే పాపి అని, వ్యభిచారం చేసిన వాళ్ళే పాపి అని కాదు. అసలు వాస్తవానికి చెప్పాలంటే యేసుప్రభు ఏమంటున్నారంటే, పొరుగు స్త్రీని ఆ మోహపు చూపుతో చూసిన వాడు ఆల్రెడీ వ్యభిచారం చేసినట్టేనంట మనసులో. అంటే మనం చూసే చూపులను కూడా మనం జాగ్రత్తగా చూడాలని వాక్యం చెప్తా ఉంది. ఏమంటా ఉన్నాడు అక్కడ? సులువుగా చిక్కులు పెట్టు పాపం.
ఏముందిలే, ఒక ఒక చిన్న సినిమా కదా, చిన్న వీడియో కదా చూద్దాం అనుకోవద్దు. ఆ చిన్న వీడియోనే నిన్ను ఎక్కడికో తీసుకెళ్తుంది, ఎంత పాపంలోకో నడిపిస్తుంది. సెల్ ఫోన్ చూస్తూ ఉంటాం, ఆ చిన్న వీడియో కదా, మనము దేవుని వాక్యం చూద్దామని తీసుకుంటాం. తీసుకోవడం మధ్యలో యాడ్స్ వచ్చినప్పుడు, లేకపోతే కింద ఏదో అట్రాక్టివ్ థంబ్నైల్స్ ఉన్నప్పుడు ఏదో చూస్తాం, మనం దాన్ని పట్టుకొని అలాగా వెళ్ళిపోయి ఎక్కడికో పాపంలోకి వెళ్ళిపోతాం. ఒక గంట తర్వాత తేలుకుంటాం, అబ్బా నేను వాక్యం విందామని సెల్లు తీశాను కదా, కానీ ఏదేదో వీడియోలు చూశానని చెప్పేసి తేలుకుంటాం. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టే ఏమున్నాయనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది సెల్ ఫోన్ కావచ్చు, ఇరుగు పొరుగు వారితో ఆ ముసలమ్మ ముచ్చట్లు కావచ్చు, వ్యర్థమైన సంభాషణలు కావచ్చు, లేదా నిన్ను వ్యర్థంగా నడిపించే ప్రతి ఏదైనా కావచ్చు. కానీ ఆ సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఈ రెండింటిని ఎప్పుడైతే విడిచిపెడతామో, మొదటిది ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి, రెండవది సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఏం చేయమంటున్నాడు? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు దేవుని వైపు చూడాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం అనేక సార్లు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ, సమస్యల్లో ఉన్నప్పుడు కానీ, సంతోషంలో ఉన్నప్పుడు కూడా మనుషుల వైపు చూస్తామండి. చాలాసార్లు మనం వింటాం కదా, ఇబ్బందులు ఉన్నప్పుడైతే దేవుడు గుర్తొస్తాడు, కానీ సంతోషంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. సంతోషంలో ఉన్నప్పుడు, ప్రమోషన్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఇంక్రిమెంట్స్ వచ్చినప్పుడు, లేదా ఇంట్లో మంచి శుభకార్యం జరిగినప్పుడు మనం ఎవరెవరికో అన్యులకు ఫోన్ చేసి పార్టీ చేసుకుందాం అని చెప్పేసి అంటాం. కానీ సంతోషం ఉన్నప్పుడు విశ్వాసులకు ఫోన్ చేసి ఈరోజు మనం కృతజ్ఞత కూడిక పెట్టుకుందాం, దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం, దేవుడు నా పట్ల ఇలాంటి కార్యం చేశాడని ఎప్పుడన్నా అన్నామా? అనలేదు. కాబట్టి దేవుడు ఏమంటా ఉన్నాడంటే మనము దేవుని వైపు చూడాలని ఆశపడతా ఉన్నాడు. పరుగు పందెం చేసేవాడు గురి వైపు చూస్తూ పరిగెడతాడు. ఎందుకని? ఇంకా నా గురి ఎంత దూరం ఉంది, ఇంకా నేను ఎంత దూరం ప్రయాణించగలను అని అని చెప్పేసి గురివైపు చూస్తూ ప్రయాణం చేస్తాడు. ఇంగ్లీష్ ఛానల్ ఈదడం అని ఒకటి ఉంటుంది, English channel swimming. English channel ఈదే అతను, నాకు పేరు గుర్తులేదు కానీ ఆయన బాగా చలికాలంలో ఈదుతూ కొన్ని కిలోమీటర్లు ఉంటుంది అది. ఆ ఈదుతూ ఈదుతూ ఆ మంచు గడ్డగట్టుకుపోయి అంతా చీకటి అయిపోయిందంట సముద్రం మధ్యంలో. అంతా చీకటి అయిపోయి ఇక ఆయన ఓపిక లేకపోయినా ఈదాడు ఈదాడు చాలా దూరం ఈదాడు. కానీ ఇక ఆయనకి ఏం కనిపించట్ల, గమ్యస్థానం కనిపించట్ల. గమ్యస్థానం కనిపించకపోతే ఏమవుతుందండి? ఎంత దూరం ఉందో తెలియదు, మనం ఎంతసేపు ప్రయత్నం చేయాలో తెలియదు, ఎంతసేపు పోరాడాల్సి వస్తుందో తెలియదు. కాబట్టి ఏమవుతుంది, మన ఒంట్లో ఉన్న శక్తి కానీ మన మనసులో ఉన్న ఆలోచనలు కానీ నిరుత్సాహపడటం ప్రారంభిస్తుంది.
అప్పుడు ఆయన ఏం చేశాడంట, అయ్యో ఇంకా చాలా దూరం ఉందేమో, చాలా చీకటి ఉందేమో అని చెప్పేసి ఈదడం ఆపేసి తను ఓడిపోయినట్టు చేతులు ఎత్తి సిగ్నల్ ఇచ్చాడు. సిగ్నల్ ఇస్తే తర్వాత వాళ్ళు ఆ టీం ఉంటారు, ఆ టీం వచ్చి ఆయన్ని తీసుకొని వెళ్ళారు. తర్వాత రోజంట ఆ మంచు పొగ మంచు అదంతా తగ్గిన తర్వాత చెక్ చేస్తే ఆయన ఈదిన దానికి జస్ట్ కొన్ని మీటర్ల దూరంలోనే గమ్యస్థానం ఉందంట. కొన్ని కిలోమీటర్లు ఈదుకుంటూ వచ్చిన ఆయన జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఎంతో గమ్యస్థానంలో వదిలేయాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? ఆయనకి గమ్యస్థానం ఏదో తెలియలేదు కాబట్టి, ఎక్కడ వరకు తను చేరుకుంటాడో, ఎంతసేపు తనకు సమయం పడుతుందో తెలియలేదు కాబట్టి వదిలేయాల్సి వచ్చింది. ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మనము దేవుని దగ్గరికి చేరుకోవడానికి మనకు మొదట గమ్యస్థానం తెలియాలి. అందుకని ఆయన చూస్తూ నడవాలి. యేసు ప్రభువుని చూస్తూ నీ ప్రయాణాన్ని, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి. మనుషులు చూస్తూ కాదు, దిక్కులు చూస్తూ కాదు. పేతురు ప్రభువుని చూసి నడిచినంతసేపు నీళ్ల మీద నడవ నడవగలిగాడు. ఎప్పుడైతే గాలిని చూశాడో ఆయన మునిగిపోసాగాను అని వాక్యం ఉంది. కాబట్టి మనము మనుషుల వైపు కానీ, లోకం వైపు కానీ, లోక పోకళ్ళ వైపు కానీ చూస్తూ మన పరుగు చేస్తే ఆత్మీయ జీవితంలో తప్పకుండా మనము వెనకబడిపోతాం. కానీ దేవుని వైపు చూస్తూ మనము విడిచిపెట్టాల్సిన ఆ రెండు ఏంటివి? ఆ నీకున్న ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలి. ఆ రెండు విడిచిపెట్టి దేవుని వైపు చూస్తూ నడవమని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఇంకా ఏమంటా ఉన్నాడు? యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. విశ్వాసికి ఏం కావాలండి? ఓపిక చాలా కావాలి. ప్రార్థన చేసిన వెంటనే రాత్రికి రాత్రి అద్భుతాలు జరిగిపోవు. ఇదేమి లాటరీ టికెట్ కాదు నీకు ఆ టక్కున వచ్చి ఆ కోటి రూపాయల తెల్లారేపటికి ఇంట్లోకి రావడానికి. దేవుడు ఊరికే నీకు అద్భుతాలు చేయడు. ఎప్పుడు చేస్తాడంటే నీ విశ్వాసాన్ని పరీక్షించి. అబ్రాము తన ఇంటి నుంచి తన కుమార్ తన తండ్రిని, తన ఆస్తిని అంతటిని విడిచి, తన సొంత ప్రదేశాన్ని, సొంత దేశాన్ని అంతటిని విడిచిపెట్టిన వెంటనే నువ్వు విశ్వాసులకు తండ్రివి, నీకు వెంటనే కుమారుని ఇస్తానని ఇచ్చాడా? ఇవ్వలేదు. కొన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాడు అబ్రహాం. వాగ్దానం చేసిన తర్వాత కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తే తనకు ఒక కుమారుణ్ణి ఇస్తే, ఆ కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత ఒక మాట అంటాడండి. ఆ మాట చదువుదాం మనం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము.
ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఏం చేశాడంట? ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఏ సంగతులంటే, ఆ ముందు వంద సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముకు బిడ్డనిచ్చి, ఆ బిడ్డ చక్కగా ఎదిగి వాడు ఆయన పాలు విడిచి చక్కగా విందు ఫంక్షన్ చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడో తెలుసా? అబ్రహామును పరిశోధించాడంట. ఎన్ని సంవత్సరాల వయసులో? వంద సంవత్సరాల వయసులో. ఆయనకు తెలియదా? ఎప్పటి నుంచి ఆయన్ని ప్రభు వెంబడిస్తా ఉన్నాడు, ప్రభుని వెంబడిస్తా ఉన్నాడు అబ్రహాము. నీ ఆయనే చెప్పాడు, ఆ ఆయన నేను పిలిచిన చోటకు రమ్మన్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఆయన ఎంత విశ్వాసం చూపాడు అదంతా తెలుసు. కానీ దేవుడు ఏం చేశాడండి? అబ్రహామును ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామును పరిశోధించెను. తన సొంత ఊరిని, బంధువులను, తనకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన రమ్మన్న చోటికి, దారి ఎక్కడో తెలియని ప్రదేశానికి, నేను చూపించు దేశానికి నువ్వు రా అన్నప్పుడు, పేరు చెప్పలేదు, ఊరు చెప్పలేదు, ఏం చెప్పలేదు, నేను చూపించే దేశానికి నువ్వు రా అన్నప్పుడు లేచి వచ్చాడే. ఆయనకి ఎంత విశ్వాసం ఉందో దేవుడికి తెలియదా? తెలుసు. కానీ ఏం చేశాడు? వంద సంవత్సరాల వయసులో కూడా అబ్రహామును పరిశోధించెను. కాబట్టి ప్రియులారా, నీకు ఊరికినే అద్భుతాలు జరగవు. ఎన్నో పరిశోధనలు, ఎన్నో శోధనలు దాటుకొని వస్తేనే అద్భుతాలు జరుగుతాయి. అందుకే మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో దిక్కులు చూస్తూ కాదు, లోకాన్ని చూస్తూ కాదు, లోక పోకడలను ఆచరిస్తూ కాదు, కానీ యేసు వైపు చూచుచూ ఏం చేయాలంట? ఓపికతో పరిగెట్టాలి. హల్లెలూయా! ఓపికతో పరిగెట్టాలి. ఓపిక లేకపోతే విశ్వాస జీవితంలో అద్భుతాలు చూడలేం. ఓపిక లేకపోతే మన ఆత్మీయ జీవితంలో ఎదగలేం. ఓపిక లేకపోతే ఆయన ఇచ్చే గొప్ప గొప్ప ఈవులను మనం పొందుకోలేం. కాబట్టి ప్రియులారా, మనము రెండు విషయాలు విడిచిపెట్టి ఓపికతో విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడు అయిన యేసు వైపు చూచుచూ పరుగు పందాన్ని తుదముట్టించాలి. తర్వాత మాటలు చదువుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండెను. ఇంకా రెండు ఏం చేయాలంటే ఆత్మీయ జీవితంలో అవమానాన్ని నిర్లక్ష్యం చేయాలి. చిన్న అవమానం వస్తే మనం ఏం చేస్తామండి? ఇక అదే ఆలోచనలో ఉంటాం. నన్ను పిలవలేదే, నా పేరు పెట్టి పిలవలేదే, నన్ను చైర్ మీద కూర్చోమనలేదే, నన్ను చైర్ మీద కూర్చోమని, ఇదే ఆలోచన చేస్తాం. కానీ దాన్ని ఏం చేయాలంటే, అవమానం ఒకవేళ నీకు కలిగితే ఆత్మీయ జీవితంలో దాన్ని నిర్లక్ష్యం చేయాలంటే వదిలేయాలి. అసలు పట్టించుకోనే పట్టించుకోకూడదు. నిన్ను మనుషులు పిలవకపోతేనేమి, దేవుడు నిన్ను పిలిచాడు.
నీ యొక్క బంధువులు అనేక మంది ఇప్పుడు కూడా విగ్రహాలతోనో లేకపోతే లోకములోనో విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటే నిన్ను మాత్రమే దేవుని సన్నిధికి ఎలా వచ్చావు? నువ్వు మాత్రమే. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను పిలిచాడు కాబట్టి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నిన్ను పిలవకపోయినా, నీ పేరు పెట్టి పిలవకపోయినా, అవమానించినా నువ్వెక్కడా అవమానపడొద్దు, ఎక్కడ కూడా దిగజారాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిలిచిన వాడికి నీవు జ్ఞాపకం ఉన్నావు. హల్లెలూయా. ఇప్పుడు విందుకు ఒక వ్యక్తి పిలుస్తాడండి, మనం ఎవరి విందుకైనా వెళ్తాం. బయట సెక్యూరిటీకి మనం ఎవరో తెలియదు. మన వేషధారణ చూసో లేకపోతే మనం వేసుకెళ్ళిన బండిని చూసో వెహికల్ని చూసో ఆపేశాడు అనుకోండి, అరే వీడు నన్ను అవమానించాడని వెళ్ళిపోతావా? అస్సలు పిలిచిన వాడు లోపల ఉన్నాడు కదా, పిలిచిన వాడికి తెలుసు. ఆయనకు నువ్వు కనపడ్డప్పుడు నిన్ను పిలిచి మంచి స్థానంలో కూర్చోబెడతాడు. ఆ రండి బ్రదర్, రండి సిస్టర్, నేను సమయానికి వచ్చారని చెప్పేసి మంచి స్థానంలో కూర్చోబెడతాడు. ఎవరు? పిలిచినవాడు. కాబట్టి మనల్ని పిలిచినవాడు దేవుడు. కాబట్టి ఎదురయ్యే అవమానాలను మొత్తం కూడా విడిచిపెట్టాలని దేవుడు కోరుతా ఉన్నాడు. యేసు ప్రభు కూడా అదే చేశాడు. ఏంటంటే తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై. మన ఎదుట ఏమి ఆనందం ఉంచబడిందండి? పరలోక రాజ్యము, నిత్య జీవము, అది గొప్ప ఆనందంతో కూడిన స్థితి. ఆ స్థితి మన ఎదుట ఉంచబడింది కాబట్టి దాని కొరకు మనం ఏం చేయాలంట? అవమానాలను సహించాలి. ఏమంటున్నాడు? అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాలి. అంటే శ్రమలు, ఇబ్బందులు, సమస్యలను సహించాలి, అవమానాలను వదిలేయాలి. ఈ రెండు చేసి మనం ఏం చేయాలంట? దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువారు కూర్చున్నట్లు మనము కూడా పరుగును తుదముట్టించాలి. కాబట్టి ఆత్మీయ జీవితంలో మన పరుగును తుదముట్టించాలి అంటే మనము చేయాల్సిన విషయాలు ఇవి. ఏంటంటే మొదటిగా ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి. రెండవదిగా సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టాలి. విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూస్తూ నడవాలి. మనుషుల వైపు, లోకంలో ఉన్న శ్రమల వైపు, లోకాశల వైపు చూడకుండా మన ఎదుట ఉంచబడిన పందెమును ఓపికతో పరిగెట్టాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఓపిక చాలా ముఖ్యం విశ్వాసకి. నువ్వు ప్రార్థించిన వెంటనే జవాబు రాకపోవచ్చు. కొన్ని ప్రార్థనలకి సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, కొన్ని ప్రార్థనలకి ఐదు సంవత్సరాలైనా పట్టొచ్చు. కొంతమంది ప్రార్థన చేస్తే ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రార్థన చేసి పొందుకోకుండా ఇంకా ఆ నిరీక్షణతో ఉన్నవారు ఉన్నారు. వాక్యం ఏమని చెప్తా ఉందంటే, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. అంటే నువ్వు ఎంతసేపైనా వెయిట్ చేయి, కానీ ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. మనుషుల కోసం ఒక్కోసారి మనం వెయిట్ చేస్తాం. పలానా చోట ఆగండి నేను వస్తానంటారు. చూస్తాం చూస్తాం చూస్తాం, ఇక ఎంతసేపటికి రాకపోతే మళ్ళీ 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 ఫోన్ చేసిన తర్వాత నాకు ఈరోజు కుదిరేటట్లేదులే అంటారు. అప్పుడు చివర్లో ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత అప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి.
సిగ్గు అనిపిస్తుంది, ఇంతసేపు వెయిట్ చేయించి నన్ను వెనక పంపించాడే అని అని చెప్పేసే బాధ అనిపిస్తుంది. నాకు విలువ లేదా ఇంతసేపు వెయిట్ చేసినా కానీ అనిపిస్తుంది. కానీ యేసు ప్రభు ఏమంటా ఉన్నాడో తెలుసా? నీ దేవుడు నా దేవుడు, నువ్వు ఎంతసేపు అయినా వెయిట్ చేయి, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. అంటే నీకు రావాల్సిన టైంకి, నీకు అందుకోవాల్సిన టైంకి దేవుడు తప్పకుండా నీకు అందుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి ఆ నిరీక్షణ కలిగి మనం జీవించాలి. ఆ విశ్వాసముతో ఆ పరుగు పందెములో మనము ఆ యేసు వైపు చూచుచే పరుగెత్తాలి, కానీ మనుషుల వైపు చూచుచూ మనకు ఎదురయ్యే అవమానాలను లక్ష్య పెట్టుకుంటూ ఇవన్నీ ఆలోచన చేస్తే పరిగెట్టలేమండి. ఒక పరుగు పందెంలో ఉన్న అథ్లెట్ ఎలాగైతే ఆ చుట్టుపక్కల ఉన్న పెద్ద రణగొణలను, పెద్ద పెద్ద ఈ విజిల్స్ వేసే వాళ్ళు ఉంటారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, ఆ కించపరిచే వాళ్ళు ఉంటారు, అవేవి విన వినడు ఆయన. నా ఎదుట ఉన్న పరుగు పందాన్ని నేను తుదముట్టించాలని పరిగెడతాడు.